బాలు రోషిని వాళ్ళ మామయ్యని తీసుకుని వచ్చి అక్కడ కళ్ళు తాగుతూ ఉంటాడు. అలా వాళ్ళైతే కళ్ళు తాగిస్తూ ఉంటే అది చూసి అక్కడికి మనోజ్ వచ్చి ఏంటి ఇక్కడ ఉన్నారు, పదండి మామయ్య వెళ్ళిపోదాం, ఇక్కడ ఉన్నారని తెలిస్తే రోషిని తిడుతుంది, పదండి వెళ్ళిపోదాం అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే లేదు నేను రాను, వీళ్ళు నాతో ఎంత బాగా మాట్లాడుతున్నారు, వీళ్ళు నాకు బాగా మర్యాదలు చేస్తున్నారు, నేను వీళ్ళతోనే కలిసి వస్తాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పి మనోజ్తో అంటాడు. దాంతో బాలు అయితే నీతో మొత్తం నిజం బయట పెట్టడానికే నేను ఇక్కడ నీకు ఇలాంటి పార్టీ ఇప్పిస్తున్నాను, ఎలాగైనా సరే నీ నీ రూపం ఏంటో నీ వ్యాసం ఏంటో ఇవన్నీ కూడా ఇప్పుడు నేను తేల్చి పడేస్తానని చెప్పి బాలు అయితే అతనికి దగ్గర ఉండి కళ్ళు తాగిస్తూ ఉంటాడు. అలా తాగిస్తూ ఉండగా అతనైతే కళ్ళు తాగుతూ తాగుతూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇక దాంతో అక్కడ ఉన్న బాలు అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళైతే బాబాయ్ బాబాయ్ లగండి బాబాయ్ ఏమైంది, అయినా బాబాయ్ మీరు మలేషియాలో ఏం చేసేవారు బాబాయ్ అని చెప్పి అడుగుతారు. దాంతో అక్కడ ఉన్న రోషిని వాళ్ళ మామయ్య అయితే నేను మలేషియాలో ఏం చేసేవాడినో మీకు తెలుసా, నా ఏరియా ఏంటో మీకు తెలుసా, నా పని ఏంటో మీకు తెలుసా అని చెప్పి అన్ని లాజిక్లు చెప్తూ ఉంటాడు. అది వినగానే బాలు అయితే అసలు విషయం చెప్పరా బాబు అని చెప్పి తన మనసులో అనుకుంటాడు. ఇక వాళ్ళ వాళ్ళ బాబీ అయితే అలా చెప్పబోతూ చెప్పబోతూ తాగడం ఎక్కువైపోయి కళ్ళు తిరిగి పడిపోతాడు. అది చూసి బాలు అయితే ఎలాగైనా సరే వీడి చేత నిజం బయట పెట్టించాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ అయితే స్పృహ కోల్పోయి పడిపోయేసరికి బాలు అయితే ఇప్పుడు ఏం చెయ్యాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.